హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రీ సూర్యదేవ అష్టోత్తర శతనామావళిని అర్థాలతో సహా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరికైతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో వారు అష్టోత్తర శతనామావళిని ప్రతి ఆదివారం వినడం వలన ఆరోగ్యం కుదుట పడుతుంది. ఓం మిత్రాయ నమః. సర్వజీవులకు మిత్రుడైన సూర్య భగవానుకు నమస్కారం. ఓం రవయే నమః. కాంతిని ప్రసరించే వారికి నమస్కారం. ఓం సూర్యాయ నమః. ప్రపంచానికి వెలుగు, జీవనాన్ని అందించే వారికి నమస్కారం. ఓం భానవే నమః. ప్రకాశించే పరమ తేజస్సుకి నమస్కారం. ఓం ఖగాయ నమః. ఆకాశంలో విహరించే దేవతామూర్తికి నమస్కారం. ఓం భూషణే నమః. జీవజాతిని పోషించే దేవుడికి నమస్కారం. ఓం హిరణ్యగర్భాయ నమః. బంగారపు కాంతితో మెరిసే సృష్టికర్తకు నమస్కారం. ఓం మరిచయే నమః. శతాధిక కిరణాల రూపుడైన దేవుడికి నమస్కారం. ఓం ఆదిత్యాయ నమః. అదితిదేవికి జన్మించిన మహాదేవునికి నమస్కారం. ఓం సవిత్రే నమః. సమస్త జీవులను ప్రేరేపించి నడిపే పరమశక్తికి నమస్కారం. ఓం అర్కాయ నమః. జ్వలించే తేజస్సుకు అగ్నివర్ణమైన దేవునికి నమస్కారం. ఓం భాస్కరాయ నమః. ప్రకాశాన్ని పంచే దేవునికి నమస్కారం. ఓం శ్రేష్ఠాయ నమః. అత్యుత్తముడైన పరమాత్మకు నమస్కారం. ఓం గృణే నమః. సర్వదేవతలచే స్తుతించబడే మహా తేజస్సుకు నమస్కారం. ఓం కర్మసాక్షిణే నమః. సర్వజీవుల కర్మలకు సాక్షిగా ఉండే దేవునికి నమస్కారం. ఓం నివేదినే నమః. జ్ఞానాన్ని ప్రసాదించే పరమ తేజస్సుకు నమస్కారం. ఓం సహస్రాంశాయ నమః. 1000 కిరణాలతో ప్రకాశించే సూర్యనారాయణునికి నమస్కారం. ఓం మహస్పతయే నమః. పగటి అధిపతిగా వెలుగునిచ్చే దేవునికి నమస్కారం. ఓం తేజసే నమః. అపారం తేజస్సు కలిగిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం తపనాయ నమః. ఉష్ణాన్ని శక్తిని అందించే దేవునికి నమస్కారం. ఓం మహాతేజసే నమః.
అపారమైన తేజస్సు కలిగిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం రవిప్రియాయ నమః. రవిదేవునికి ప్రియమైన సూర్య భగవానుకు నమస్కారం. ఓం గురవే నమః. మండలాలను క్రమబద్ధంగా కాపాడే మహాగురువుకు నమస్కారం. ఓం లోకచక్షుషే నమః. ప్రపంచానికి కళ్ళు చూపించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం తిమిరనాశినే నమః. చీకటిని నివారించి ప్రకాశాన్ని ప్రసరించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం మండలాయ నమః. ప్రపంచంలో సమస్త జీవాలను అందించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం శరణ్యాయ నమః. పతితులను క్షమించి ఆదరణ చేసే సూర్య భగవానుకు నమస్కారం. ఓం వేదనాయకాయ నమః. వేదాలను సంరక్షించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం హరిదాస్వాయ నమః. పసుపు రంగులోని గుర్రాలైన ప్రయాణించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం సహస్రరశ్మయే నమః. 1000 కిరణాలతో ప్రకాశించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం ఆదర్శాయ నమః. ప్రతిబింబంగా ప్రదర్శించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం హృదయాయ నమః. ప్రతి జీవుల హృదయములో వెలుగు ప్రసరించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం శివకేశవార్చితాయ నమః. శివకేశవులను ఆరాధించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం దివాకరాయ నమః. దివ్య ప్రకాశాన్ని ప్రసరించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం అగ్నిగర్భాయ నమః. అగ్నిలో లీనమైన సూర్య భగవానుకు నమస్కారం. ఓం జలాశయినే నమః. సముద్రంలో విశ్రాంతి పొందే వారికి నమస్కారం. ఓం భువనపతయే నమః. భూమిని పల్లవించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం విశ్వకర్మణే నమః. ప్రపంచాన్ని నిర్మించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం వేద విధాయ నమః. వేదాలను ప్రవచించే వారికి నమస్కారం. ఓం శశికూట్యాగ్నిలోచనాయ నమః. చంద్రుడు, సూర్యుడు మరియు అగ్ని ఈ ముగ్గురే జ్ఞాన ప్రేరకులుగా ఉంటారు. ఈ దేవునికి నమస్కారం. ఓం లోకబంధవాయ నమః. ప్రపంచానికి అనుభవమిచ్చే బంధాన్ని ఉంచే సూర్య భగవానుకు నమస్కారం. ఓం గ్రహేశాయ నమః.
గ్రహాలపైన పాఠ్యవేక్షణ కలిగిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం గ్రహరాజాయ నమః. గ్రహాల రాజు అయిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం జగత్పతయే నమః. ప్రపంచానికి అధిపతి అయిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం విశ్వకర్మణే నమః. ప్రపంచం యొక్క సృష్టికర్త అయిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం త్వష్ట్రే నమః. ప్రపంచంలోని అన్ని రూపాలను సృష్టించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం విశ్వనేత్రే నమః. ప్రపంచానికి కళ్ళుగా ఉండే సూర్య భగవానుకు నమస్కారం. ఓం విశ్వభర్త్రే నమః. ప్రపంచాన్ని సంరక్షించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం విశ్వభ్రచసే నమః. ప్రపంచాన్ని ప్రకాశింపచేసే సూర్య భగవానుకు నమస్కారం. ఓం ముక్తిదాయ నమః. సర్వజీవులకు విముక్తిని ప్రసాదించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం సత్పతి పల్లవాయ నమః. ధర్మాన్ని మరియు సత్యాన్ని ప్రతిష్ఠించే వారికి నమస్కారం. ఓం మహాపూర్ణాయ నమః. అన్ని శక్తుల కలయికను పరమాదానం అయిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం యోగేశ్వరాయ నమః. యోగ సాధనలో నిపుణుడైన యోగేశ్వరుడు అయిన సూర్యదేవునికి నమస్కారం. ఓం ధృతిరాజాయ నమః. దృఢమైన సామర్థ్యం కలిగిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం జ్ఞానవాయ నమః. జ్ఞానాన్ని ప్రసాదించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం విష్ణుగతి సన్నిధానాయ నమః. విష్ణుని అనుగ్రహం పొందిన ఆయనకు సన్నిధి పొందిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం శ్రీనివాసాయ నమః. శ్రీనివాసుడు అయిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం శక్తిపతయే నమః. శక్తి తేజస్సుల ప్రబలమైన అధిపతి అయిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం అనాదినామాయ నమః. అనాదినామంతో ప్రసిద్ధుడైన సూర్య భగవానుకు నమస్కారం. ఓం పరబ్రహ్మణే నమః. పరబ్రహ్మనిగా ఉన్న సూర్య భగవానుకు నమస్కారం. ఓం జితశత్రువే నమః. అతిక్రమించిన శత్రువులను గెలిచేవారికి నమస్కారం. ఓం వరప్రదాయ నమః. ప్రత్యేకమైన వరాన్ని ఇచ్చేవారికి నమస్కారం. ఓం తాపసాయ నమః.
తపస్సు చేసే మహా తేజస్సు కలిగిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం భవభూతయే నమః. సృష్టికి మూలమైన అన్ని ప్రాణాల హృదయనాదమైన సూర్య భగవానుకు నమస్కారం. ఓం విష్ణు ప్రదేశాయ నమః. విష్ణువును పూజించే ఆయన పాదాలను ఆశ్రయించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం ముఠారిసే నమః. ముఠాటికి సంబంధించిన వైష్ణవ శక్తికి సంబంధించిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం భృగువర్షితాయ నమః. భృగు ఋషి నుండి ప్రసాదించిన శక్తికి పొందిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం తలయ నివాసాయ నమః. మానవ జాతి యొక్క శక్తి సముదాయం అయిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం ద్విభాజనే నమః. ప్రపంచాన్ని రెండు భాగాలుగా విడదీసే ఆ భాగాలను సమన్వయించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం శ్రీ గృహ సంగమాయ నమః. శ్రీ రాధే శ్రీ సతీస్వామి భగవాన్ నుండి సమన్వయముతో కూడిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం దేవమాల్యాయ నమః. దేవతలకు పరిపూర్ణమైన ఆభరణాలు ఇచ్చేవారికి నమస్కారం. ఓం శాంతిప్రదాయ నమః. శాంతిని ప్రసాదించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం శ్రీముఖాయ నమః. శ్రీముఖము యజ్ఞముఖము కలిగిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం పరమేశ్వరాయ నమః. పరమేశ్వరుడైన సూర్య భగవానుకు నమస్కారం. ఓం అనుగ్రహాయ నమః. భక్తులకు అనుగ్రహాన్ని ప్రసాదించే సూర్య భగవానుకు నమస్కారం. ఓం శ్రీవాసాయ నమః. వైష్ణవులందరికీ ఆశ్రయంగా ఉండే సూర్య భగవానుకు నమస్కారం. ఓం శూటాయ నమః. యుద్ధంలో శూటుడు ధైర్యవంతమైన సూర్య భగవానుకు నమస్కారం. ఓం పటపూర్ణాయ నమః. పూర్తిగా పరిపూర్ణమైన సూర్య భగవానుకు నమస్కారం. ఓం మహాబలాయ నమః. అపారమైన శక్తిని కలిగిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం అఖిల జగత్తాపాయ నమః. ప్రపంచంలో అందరినీ నశించకుండా కాపాడే సూర్య భగవానుకు నమస్కారం. ఓం కిరణాధిపాయ నమః. అనేక కోట్ల కిరణాలను అధిపతి అయిన ఆ సూర్య భగవానుకు నమస్కారం. ఓం జ్వాలామయాయ నమః. అగ్నిజాలాల వంటి తేజస్సు కలిగిన దేవునికి నమస్కారం. ఓం ప్రకాశాయ నమః.
ప్రపంచాన్ని వెలుగుతో నింపే సూర్యనారాయణునికి నమస్కారం. ఓం జ్యోతిర్మయాయ నమః. అఖండ జ్యోతి స్వరూపుడైన సూర్య భగవానుకు నమస్కారం. ఓం చిత్రభానవే నమః. వివిధ వర్ణ కిరణాలను ప్రసారింపచేసే సూర్య భగవానుకు నమస్కారం. ఓం వేదకర్త్రే నమః. వేదాల మూలభూతుడైన సూర్యదేవునికి నమస్కారం. ఓం గ్రహనాయకాయ నమః. అన్ని గ్రహాలకు నాయకుడు అయిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం కాళాగ్నిరుద్రాయ నమః. కాలాగ్నిల పరమశక్తి కలిగిన దేవునికి నమస్కారం. ఓం లోకసాక్షిణే నమః. లోకంలోని ప్రతి కర్మకు సాక్షిగా నిలిచే సూర్య భగవానుకు నమస్కారం. ఓం యోగపతయే నమః. యోగులు ధ్యానం చేసే పరబ్రహ్మ స్వరూపుడైన దేవునికి నమస్కారం. ఓం జ్ఞానభాస్కరాయ నమః. జ్ఞానాన్ని వెలిగించే తేజస్సు అయిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం వేదాంతసారాయ నమః. వేదాంత సారభూతుడైన సూర్యనారాయణుకి నమస్కారం. ఓం లోకేశ్వరాయ నమః. భువనాల ప్రభువైన సూర్యదేవునికి నమస్కారం. ఓం త్రిలోకపతయే నమః. మూడు లోకాల అధిపతి అయిన దేవునికి నమస్కారం. ఓం త్రివిక్రమాయ నమః. విశ్వవ్యాప్తుడైన మహాతేజోమయుడైన సూర్యదేవునికి నమస్కారం. ఓం అమృతాయ నమః. జీవజలానికి ప్రాణాధారం అయిన అమృత స్వరూపినికి నమస్కారం. ఓం జీవితదాయ నమః. ప్రాణశక్తిని ప్రసాదించే సూర్య భగవానుకి నమస్కారం. ఓం నిత్యశుద్ధాయ నమః. ఎప్పటికీ పవిత్రుడైన సూర్యదేవునికి నమస్కారం. ఓం నిత్యప్రకాశాయ నమః. ఎప్పుడు వెలుగునే ప్రసరించే సూర్యనారాయణునికి నమస్కారం. ఓం నిత్యనాయకాయ నమః. ఎల్లప్పుడూ ప్రపంచాన్ని నడిపించే నాయకుడైన దేవునికి నమస్కారం. ఓం హీటకప్రభాయ నమః. వజ్రంలా మెరిసే తేజస్సు కలిగిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం సహస్రకిరణాయ నమః. 1000 కిరణాలతో ప్రకాశించే సూర్యనారాయణునికి నమస్కారం. ఓం అనంతాయ నమః.
అనంతమైన శక్తి తేజస్సు కలిగిన పరబ్రహ్మ స్వరూపుడికి నమస్కారం. ఓం జగద్వాపినే నమః. మొత్తం జగత్తులో వ్యాప్తి చెందిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం అనంతాయ నమః. అనంతమైన శక్తి తేజస్సు కలిగిన పరబ్రహ్మ స్వరూపునికి నమస్కారం. ఓం జగద్వాపినే నమః. మొత్తం జగత్తులో వ్యాప్తి చెందిన సూర్య భగవానుకు నమస్కారం. ఓం భగవతే నమః. సకల గుణాధారుడైన భగవాన్ స్వరూపుడైన సూర్యదేవునికి నమస్కారం. ఓం ఆదిదేవాయ నమః. దేవతలలో మొదటి దేవుడైన ఆదిత్యునికి నమస్కారం. ఓం ద్వాదశాత్మకాయ నమః. ద్వాదశ ఆదిత్యులైన ఆత్మస్వరూపుడైన సూర్య భగవానుకు నమస్కారం. ఓం భాస్కరాయ నమః. బ్రహ్మాండానికి వెలుగును ప్రసరించే పరమ తేజస్సుకు నమస్కారం. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు శ్రీ సూర్య భగవానుకు రోజు అర్ఘ్యం ఇవ్వడం, అలాగే ప్రతిరోజు ఉదయం ఈ అష్టోత్తరం చదవడం, లేదా కనీసం ఆదివారం ఆదివారం అయినా అష్టోత్తరం చదవాలి, వినాలి. అలాంటి వారికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. ఆరోగ్య సమస్యలు లేని వారు ముందు ఆరోగ్య సమస్యలు రాకుండా మనం సూర్యదేవునికి అర్ఘ్యం ఇవ్వడం, అష్టోత్తరం చదవడం, సహస్రనామం చదవడం చేస్తే చాలా మంచిది. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ఫుల్ అని అనిపిస్తే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి.